Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం రెండు కీలక అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఇక నుంచి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను మరింత సులభతరం చేయనుంది. అలాగే ఏపీలో ఆ భూముల రిజిస్ట్రేషన్ రద్దు దస్తావేజు పత్రాలు కూడా క్యాన్సిల్ చేయబోతున్నారు. మరి ఏ ఏ భూముల రిజిస్ట్రేషన్ రద్దు చేయబోతున్నారు, ఎందుకు ఏపీ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అనే పూర్తి డీటెయిల్స్ క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. నకిలీ పత్రాలతో నిషేధిత భూములు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న వారికి చెక్ పెడుతూ తాజాగా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇలాంటి భూముల రిజిస్ట్రేషన్ను రద్దు చేయడానికి జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో ఒక ప్రత్యేక కమిటీని అయితే ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ కూడా సభ్యులుగా ఉంటారు. నకిలీ పత్రాలతో నిషేధిత భూముల రిజిస్ట్రేషన్ జరిగితే ఫిర్యాదు అందిన 15 రోజులుగా చర్యలు అయితే తీసుకుంటారు. తప్పుడు పత్రాలతో రిజిస్ట్రేషన్ జరిగినట్లు నిర్ధారణ అయితే రిజిస్ట్రార్ విచారణ ప్రారంభించి దస్తావేజులో పేర్కొన్న పార్టీలకు నోటీసులు పంపుతారు. దస్తావేజు నిబంధనలకు విరుద్ధంగా రిజిస్టర్ అయిందని తేలితే దానిని రాతపూర్వకంగా నమోదు చేసి రద్దు ప్రక్రియను కొనసాగిస్తారు. ఆ తర్వాత ఈ సంబంధిత పార్టీలకు నోటీసులు జారీ చేసి జిల్లా స్థాయి కమిటీకి నివేదిక పంపడం ద్వారా రద్దు ప్రక్రియను కొనసాగిస్తారు. నిషేధిత భూములను 22A, 22B, 22C జాబితాలో ఉన్నవి. ఎవరైనా నకిలీ పత్రాలతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఫిర్యాదు చేస్తే రిజిస్ట్రారే స్వయంగా సుమోటోగా ఆ దస్తావేజులను రద్దుకు చర్యలు తీసుకోవచ్చు. విచారణలో ఆధారాలు ఉన్నాయని తెలితే రిజిస్ట్రేషన్ దస్తావేజు రద్దు చర్యలు ప్రారంభిస్తారు. ఒకవేళ ఆధారాలు లేవని తేలితే ఫిర్యాదును తిరస్కరించి అందుకు గల కారణాలను ఫామ్ 3లో నిర్వహించే రిజిస్టర్లో నమోదు చేయాలి. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఏదైనా తప్పు జరిగితే దాన్ని సరిదిద్దడానికి ఒక స్పష్టమైన విధానం అమల్లోకి వచ్చింది. రిజిస్టర్ కార్యాలయం నుంచి వచ్చిన విచారణ నివేదికను జిల్లా కలెక్టర్ సారథ్యంలోని కమిటీ 15 రోజుల్లోగా పరిశీలిస్తుంది. ఈ కమిటీలో రిజిస్టర్ ప్రతిపాదనలతో పాటు సంబంధిత వ్యక్తులు ఇచ్చిన సమాధానాలు, సాక్ష్యాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. కమిటీ తమ నిర్ణయాన్ని రిజిస్టర్కు పంపిస్తుంది. రిజిస్ట్రార్కు కమిటీ నిర్ణయం అందిన తర్వాత ఆయన 7 రోజుల్లోగా తుది ఉత్తర్వులు జారీ చేయాలి. ఈ ఉత్తర్వుల్లో దస్తావేజు అంటే డాక్యుమెంట్ రద్దు చేయాలా లేక తిరస్కరించాలా అనే విషయాన్ని స్పష్టంగా ఉంటుంది. ఈ నిర్ణయాన్ని సంబంధిత అన్ని పక్షాలకు తెలియజేస్తారు. ఒకవేళ రిజిస్ట్రేషన్ నిబంధనలకు విరుద్ధంగా జరిగినట్లు తేలితే ఇన్స్పెక్టర్ జనరల్ ఐజీ నేరుగా జోక్యం చేసుకోవచ్చు. ఐజీ సంబంధిత పార్టీలకు నోటీసులు పంపి వారి నుంచి వివరణ కోరతారు. ఆ తర్వాత దస్తావేజును రద్దు చేయాలా లేక ఫిర్యాదును కొట్టివేయాలా అనే దానిపై నిర్ణయం తీసుకుంటారు. రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని నిర్ణయిస్తే ఆ ఉత్తర్వులను సబ్ రిజిస్టర్కు పంపిస్తారు. ఈ సమాచారాన్ని రెవెన్యూ, పురపాలక, పంచాయతీ అధికారులకు కూడా తెలియజేస్తారు. అప్పుడు వారు తమ రికార్డుల్లో అడంగల్లో మ్యూటేషన్ అవసరమైన మార్పులు చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా రిజిస్ట్రేషన్లో పారదర్శకత పెరుగుతుంది. రిజిస్టర్ ఉత్తర్వులపై 30 రోజుల్లో ఐజీకి అప్పీలు చేసుకోవచ్చు. ఐజీ 6 నెలల్లోగా పరిష్కరించి ఉత్తర్వులు జారీ చేయాలి. ఐజీ నిర్ణయంపై అసంతృప్తి ఉంటే రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి నేతృత్వంలోని కమిటీకి అప్పీల్ చేసుకోవచ్చు. ఈ కమిటీ కూడా 6 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి. కమిటీ నిర్ణయం తర్వాత 3 వారాల్లో ప్రభుత్వం తుది ఉత్తర్వులు జారీ చేస్తుంది. నకిలీ పత్రాల విషయంలో అవి నకిలీవని తేలితే వాటి ఆధారంగా ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకూడదు. అలాంటి పత్రాలను బుక్ నెంబర్ 2లో తప్పనిసరిగా నమోదు చేయాలి. కోర్టులు లేదా ట్రిబ్యునళ్లు ఏదైనా ఆస్తిని తాత్కాలికంగా లేదా శాశ్వతంగా జప్తు చేస్తే ఆ ఆస్తికి సంబంధించిన రిజిస్ట్రేషన్లను కూడా చేయరాదు. గతంలో రిజిస్టర్ అయిన అమ్మకపు దస్తావేజును రద్దు చేయాలంటే కొనుగోలుదారు, అమ్మకందారు ఇద్దరు తప్పనిసరిగా సంతకాలు చేయాలి. వారిద్దరి మధ్య పరస్పర అంగీకారం ఉందని తెలిపే డిక్లరేషన్ పత్రం ఉండాలి. లేదా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు లేదా సివిల్ కోర్టు, హైకోర్టు జారీ చేసిన అధికారిక ఉత్తర్వులు ఉంటేనే రద్దు ప్రక్రియ చేపట్టవచ్చు. ఈ నిబంధనలు రిజిస్ట్రేషన్ ప్రక్రియలో పారదర్శకతను పెంచుతాయి. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్.